Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇవాళ చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, ఆర్బీఐ వారు దేశంలోని బ్యాంకు వినియోగదారులకు ఒక పండుగ లాంటి శుభవార్తను అందించారు. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాము. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. అకౌంట్ ఉన్న ఒక సమస్య ఎప్పుడూ వెంటాడుతూ ఉంటుంది, అదే మినిమం బ్యాలెన్స్. అకౌంట్లో ఎప్పుడు కూడా కనీస మొత్తం మెయింటైన్ చేయకపోతే బ్యాంకు వారు మన నుండి పెనాల్టీ ఛార్జీలు వసూలు చేస్తారు. ఈ నిబంధన వల్ల చాలా మందికి ఇబ్బందిగా మారింది. బ్యాంకులు విధిస్తున్న ఈ మినిమం బ్యాలెన్స్ నిబంధన వల్ల మధ్య తరగతి ప్రజలకు ఇబ్బందిగా మారిపోయింది. చిన్నపాటి పనులు చేసుకుంటున్న జీవనం వెల్లదీస్తున్న వారికి ఇదో సమస్యగా మారిపోయింది. కానీ ఇటీవల రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనల కారణంగా సామాన్యులకు ఒక ఉపశమనం కలగబోతుంది. బ్యాంకులు వసూలు చేసే మినిమం ఛార్జ్ బ్యాలెన్స్లు పట్టణ ప్రాంత అకౌంట్ హోల్డర్స్ కు ఒక రకంగా ఉంటాయి, అలాగే గ్రామీణ ప్రాంత వినియోగదారులకు ఒక రకంగా ఉంటాయన్నమాట. ఇప్పుడు కొత్త నిబంధనల కారణంగా ఎలాంటి ఛార్జీలు మనము కట్టకుండానే మన అకౌంట్ ను మెయింటెనెన్స్ చేసుకోవచ్చు. ఈ మినిమం బ్యాలెన్స్ ఛార్జీల ఎత్తివేత అన్ని బ్యాంకుల్లో అమల్లోకి రాలేదు. ప్రస్తుతం కొన్ని బ్యాంకుల్లో మాత్రమే అమల్లోకి వచ్చింది. ఆ బ్యాంకులు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఈ రోజు నుండి బ్యాంకు వారు మన అకౌంట్లో బ్యాలెన్స్ ఉన్నా లేకున్నా ఎలాంటి ఛార్జీలు వసూలు చేయరు. ఈ ఎత్తివేత అనేది ప్రస్తుతం ప్రధానంగా 6 జాతీయ బ్యాంకుల్లో అమల్లోకి వచ్చింది. ఆ బ్యాంకుల వివరాలు ఇప్పుడు చూద్దాం. మొదటిది SBI, State Bank of India. ఇది దేశంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అన్నమాట. ఈ బ్యాంకుల్లో వినియోగదారులకు ఛార్జీలను ఇదివరకే ఎత్తివేశారు. ఇప్పుడు మీ సేవింగ్ అకౌంట్లలో బ్యాలెన్స్ లేకున్నా గానీ ఎలాంటి ఛార్జీలు వసూలు చేయరు. ఇక రెండో బ్యాంక్ వచ్చేసి ఇండియన్ బ్యాంక్. ఈ బ్యాంక్ కూడా తమ వినియోగదారులకు మినిమం బ్యాలెన్స్ ఛార్జీలు వసూలు చేయమని చెప్పేసి ప్రకటన విడుదల చేసింది. జూలై 7వ తేదీ నుంచి అన్ని రకాల సేవింగ్ అకౌంట్ల నుండి కనీస బ్యాలెన్స్ ఛార్జీని రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. మూడో బ్యాంక్ ఏదంటే పంజాబ్ నేషనల్ బ్యాంక్. ఈ బ్యాంక్ కూడా అన్ని రకాల సేవింగ్ ఖాతాలపై కనీస బ్యాలెన్స్ పై విధించే నిబంధనను ఎత్తివేసింది. ఈ బ్యాంక్ ఖాతాలో జీరో బ్యాలెన్స్ ఉన్నా ఎలాంటి ఛార్జీలు వసూలు చేయరు. నాలుగో బ్యాంక్ వచ్చేసి బ్యాంక్ ఆఫ్ బరోడా. ఈ బ్యాంకు ఈ నెల అంటే జూలై 1వ తేదీ నుండి కనీస బ్యాలెన్స్ ఉంచాల్సిన అవసరం లేదని చెప్పేసి ఒక ప్రకటన విడుదల చేసింది. సేవింగ్ అకౌంట్లో జీరో బ్యాలెన్స్ ఉన్నప్పటికీ ఎలాంటి ఛార్జీలు ఉండవని బ్యాంకు స్పష్టం చేసింది. కానీ ప్రీమియం సేవింగ్ ఖాతా స్కీములపై మాత్రం ఈ ఛార్జీని రద్దు చేయలేదు. ఇక ఐదో బ్యాంక్ వచ్చేసి బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఈ బ్యాంకు కూడా కనీస బ్యాంకు నియమాన్ని ఎత్తివేసింది. సేవింగ్ ఖాతాలకు కస్టమర్ల నుంచి ఎటువంటి ఛార్జీలు వసూలు చేయకూడదని బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా నిర్ణయించింది. ఇక చివరగా కెనరా బ్యాంక్. ఈ బ్యాంకు కూడా ఈ ఏడాది మే నెల నుంచే అన్ని పొదుపు ఖాతాలపై కనీస బ్యాలెన్స్ నిబంధన ఎత్తివేసింది. వీటిలో శాలరీ అకౌంట్లు, ఎన్ఆర్ఐ అకౌంట్లు కూడా ఉన్నాయి. ఆర్బీఐ చేసిన సూచన మేరకు ఈ 6 ప్రభుత్వ రంగ బ్యాంకు వినియోగదారులకు మినిమం బ్యాలెన్స్ ఛార్జీల నుండి ఉపశమనం కలిగింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.